స్టిల్ ఏదైనా డాన్స్ స్టెప్ చేయి. ఎంత బాగుంది ముద్దుగుమ్మ. హ్యాండ్స్ అయిరా, కోన్ పెట్టించుకున్నావుగా, మర్చిపోయాను. ఇలా చూపించు. హాఫ్ శారీ కట్టుకున్నాను.
Half sari.
Half sari అనేది భలే ఉందిరా. ఇటు చూడు.
నా చింతల్లి శారీ లాగా చుట్టమందండి. జస్ట్ మనం ఒక రౌండ్ తిప్పుతాం కదా, అదేమో అలా లేదు, జస్ట్ పిన్ ఇచ్చేసాడు. తనేమో శారీలాగా కావాలని అలా అడ్డం వస్తుందమ్మా, నడవడానికి కంఫర్ట్గా ఉండదు అని చెప్తే, లేదమ్మా కంఫర్ట్గానే ఉంది అని చెప్పి తను అలా కట్టించిందండి. సరేలే అదొక మోడల్ డ్రెస్ లానే ఉందిలే అని చెప్పి నేను అలా వదిలేశాను. మీకు ఎలా ఉంది? యాక్చువల్గా ఇలా డ్రేప్ చేయాలి, బట్ తను అలా వేసుకుంది. <laughs>